హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు మైక్రో గ్రీన్స్ వేస్తున్నాను చూడండి. మీకు మైక్రో గ్రీన్స్ చూపిస్తున్నాను. ఇవి ఓన్లీ వాటర్లోనే వచ్చాయి. కింద ప్లేట్ పెట్టి వాటర్ వేసి పెట్టుకున్నా. ఎలా పెరిగాయో చూడండి. ఇది ఈ రోజుకి ఫైవ్ డేస్ అయింది. ఈ ఫైవ్ డేస్ చిన్న చిన్నది ఇలా చిన్న చాట దీంట్లో వేసాను. కింద చూడండి వేర్లు ఎలా వచ్చాయి. ఓన్లీ వాటర్లోనే వేసాను. చూడండి ఎలా ఉన్నాయి. చూసారా ఎంత పెద్దగా వచ్చాయి కదా. బాగా పెరిగాయండి. మీరు ట్రై చేసు చేయొచ్చు. ఇవి పెసళ్ళు పెసళ్ళు ఏంటో అని అడగకండి, నేను చెప్తున్నా పెసళ్ళు ఇవి.